ఈరోజు మా ముత్యాలమ్మది మైలలు తీసినాం, పండుగ జరిపించుకుంటున్నాం. అమ్మవారిని పూజించిండ్రు. అమ్మవారికి మంచిగా దర్శనం అయినాం అందరం. ఆ కూరలు వండారు, అన్నాలు వండారు. అంత ఘనంగా చేసుకున్నాం అమ్మవారిని. మంచిగా సంతోషంగా ఉన్నాం. మా జనాలు, మేము, పిల్లలు, జల్లలు అంతా ఒక్క తీరుగా మంచిగా అమ్మవారికి దర్శనం అది వస్తలేదు. మంచిగా పరిచయం అయిన అమ్మవారికి అవి మంచిగా జరిపించుకొని సంతోషంగా ఉన్నాం. మా ముత్యాలమ్మ మంచి దేవత, అందరినీ మంచిగా చూస్తుంది మా తల్లి, సల్లని తల్లి. వంటలు అయిపోయినాయి. చికెన్ వండారు, మటన్ వండారు, పులిహోర చేసిండ్రు, బెల్లన్నం వండారు, చేమాంగులు చేసిండ్రు, అన్ని చేసి మంచిగా సంతోషంగా భోంచేసిండ్రు జనాలు. మంచిగా చేసిండ్రు, మంచిగా అయినాయి వంటలు. ఉప్పు కూడా కలవది. ఇద్దరు కారు పట్టుకొని పడ్డారు, కొందరు రోడ్డు మీద కూర్చుండ్రు. జనాలు అంతా రోడ్డు పైన నువ్వు వాడి ముచ్చట్లు పెట్టుకుంటా నవ్వుకుంటా ముడుచుకుంటా సంతోషంగా ఉన్నారు. మేము కూడా సంతోషంగానే ఉన్నాం. అమ్మవారు అంటే మాకెంతో ఇష్టం. మంచిగా తల్లి, మంచి తల్లి ముత్యాలమ్మ, మంచి దేవత మా దేవత. మళ్ళీ 5 సంవత్సరాలకు ఆ భగవంతుడు ఒక బుద్ధులు పుట్టిస్తే మా జనాలంతా కలిసి అమ్మవారికి చేస్తారు. అట్లా మంచిగా పిల్లల జడ అంతా మా అమ్మవారి దయన మంచిగా సంతోషంగా ఉన్నాం, మంచిగా ఉన్నాం. తాన్సాపులు తెచ్చుకున్నాం, మనిషికి 100 రూపాయలు వేసినాం. ఓ అవి 10 గల్ల థమ్సప్ డబ్బాలు తెచ్చినాం, నా 14 గ్లాసులు తాగినాం. ఇక నిమ్మలంగా ఉన్నాం.
హాయ్. అగో ఆడుంది. యూట్యూబ్.
నీళ్ళు పడతాయి వాసు, ఎందుకలా?
చిన్నోళ్ళకి పెద్దోళ్ళకైతే పెట్టేసి.